హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మనమైతే ఈ వీడియోలో బంగారు తీగల చేపల పులుసు అండ్ రాగి ముద్ద గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ బంగారు తీగలు చాలా రుచికరంగా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి. మరియు చా ఎక్కువ ముళ్ళు కూడా ఈ బంగారు తీగ అనే అటువంటి చేపలో ముళ్ళు చాలా తక్కువగా ఉంటుంది. తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి బంగారు తీగలు ఇవి. ఇది రాగి ముద్ద. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది తింటే ఆరోగ్యంగా ఉంటాము మరియు శక్తివంతంగా కూడా ఉంటాము. ఇది రాగి పిండితోన రాగి ముద్ద చేస్తారు. మనం ఫస్ట్ బోగనలో ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే ఈ రాగి పిండి రెండు గ్లాసులు తీసుకోవాలి. ఫస్ట్ మనం అన్నం ఎట్లా వండుతామో అట్లనే వండాలి. వండిన తర్వాత అది ఉడికి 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 కొన్ని నీళ్లు ఎక్కువ వేయాలి. అది ఉడికి ఉడికి దగ్గరికి అయినాక ఈ రాగి పిండి వేసి అందులో కలపాలి. కలిపి మొత్తం ముద్ద ముద్దలాగా మన మన రొట్టె పిండి చపాతి పిండి ఎట్లా ముద్దలాగా అవుతుందో అట్లా ముద్దలాగా అయినప్పుడు కింది దించుకోవాలి. దించుకున్న తర్వాత చేయికి ఆయిల్ అంటే నూనె నూనె అంటించుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నీట్గా రౌండ్గా వేయాలి. చేసిన తర్వాత మనం దానిపైన కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత చేపల పులుసు కానీ మటన్ షేర్వా అయికోకు, ఇంకా చికెన్ షేర్వా అయికోకు, తలకాయ షేర్వా, బోటి షేర్వా, ఏ షేర్వా అయినా పర్వాలేదు. ఆ షేర్వాలతోన ఈ రాగి ముద్ద తింటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా మంచిగా కూడా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మనిషికి బలం అండ్ చాలా ఆరోగ్యంగా కూడా మనుషులు ఉంటారు. ఈ రాగి ముద్ద ఎక్కువ తినాలి అంటే ఈ చేపల పులుసు ద్వారా తింటే చాలా మంచిది హెల్త్కి. మరి మరి బంగారు తీగల చేపల పులుసుతోన తింటే మరీ చాలా మంచిగా ఉంటుంది ఈ రాగి ముద్ద అనేది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.